అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంకారావు గారు.
సార్, జగన్మోహన్ రెడ్డి మీద రాయితో దాడి జరిగిన సంఘటన అందరికీ తెలిసింది. అయితే ఇదే నేపథ్యంలో సతీష్ అనే యువకుడే ఇదంతా చేశాడు అంటూ కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఇటు కొంతమంది బోండా ఉమా ఈ దాడి చేపించారంటూ అంటున్నారు, కొంతమంది కేశినేని నానినే ఈ దాడి చేపించి టీడీపీ వాళ్ళ మీద నెడుతున్నారు అనేసి అంటున్నారు. అసలు ఏంటి, అసలు ఎవరు చేస్తుంటారు, అసలు ఏం జరిగింది అంటారు?
ముందుగా ప్రియాంకారావు గారు, దీని గురించి కనుక ఒకసారిగా మనం పూర్వాపరాలు కనుక పరిశీలిస్తే మరో కోడికత్తి ఉదంతం మనకు బయటకు వస్తూ ఉంది. ఇక్కడ ఇది కోడికత్తి గురించి ఎందుకు ఉదాహరించాను అంటే, ఆ రోజు కత్తి తీసుకొచ్చిన వాళ్ళు వేరు విమానాశ్రయానికి, ఆ కత్తితోటి గాయం చేసిన వాళ్ళు వేరు. నేను చేశానని ఒప్పుకో బాబు, నీకు భవిష్యత్తు ఉంటుంది, అధికారంలో మనమే వస్తున్నాము, ఈ దీని మీదకి ఏమి ఉండదు అని చెప్పని అతనికి డబ్బాసి చూయించారా, లేకపోతే పదవాసి చూయించారా, లేకపోతే అభిమాని కాబట్టి నేను ఇట్లా గెలుస్తాను కాబట్టి నువ్వు ఈ పని చెయ్యి అని చెప్పని చెప్తే అతను తలకాయ ఉంచాడో మనకు తెలియదు. కానీ ఆ రోజు మాత్రం అతన్ని నమ్మించి మోసం చేశారనేది మాత్రం వాస్తవం. తిరిగి ఈరోజు దానికంటే విచిత్రంగా కనపడతా ఉంది. అక్కడ ఒక విమానాశ్రయంలో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం అనేది ఒక విచిత్రం. కేంద్ర బలగాల పర్యవేక్షణలో జరిగేటటువంటిది అది. రక్షణ శాఖకు సంబంధించినటువంటి దాంట్లో సీసీ కెమెరాలు పనిచేయకపోవటం, ఆయన వచ్చే సమయానికి ఆయన వెళ్ళిన దాకా ఆ రోజే అనుమానం వచ్చిన మాట వాస్తవం. ఇప్పుడు ఆ అబ్బాయికి ఐదున్నర సంవత్సరాలు కారాగారంలో మగ్గి న్యాయస్థానం పుణ్యమాని ఈరోజు బయటకు వచ్చాడు. ఇంకా దానిలోంచి బయటపడలా. నిజంగా అతను నేరం చేశాడని చెప్పి నిరూపితమైనా కూడా ఒక మూడు సంవత్సరాల లోపు అతను శిక్ష అనుభవించేవాడు, కారాగారంలో ఉండేవాడు, విడుదలై బయటకు వచ్చేవాడు. ఇప్పుడు ఐదున్నర సంవత్సరాలు దాటినా కూడా అతను ఇంకా బంధ విముక్తుడు కాలా దాంట్లోంచి. అతని జీవితం అలా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఈ సతీష్ అనే కుర్రాడు ఇంకా అతనికి పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదు, అతను స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు. అసలు దీనికన్నిటి కూడా చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, రాయి కొట్టిన కొట్టాడు నిజమే తగిలిందని మనం కాసేపు అనుకుందాం, ఎలాంటి తప్పు లేదు. మరి ఆ రాయి ముక్క ఎక్కడ పోయింది? జగన్మోహన్ రెడ్డి గారు మింగారా రాయిని? అదేదో పటికి బెల్లం అనుకొని, లేదంటే అక్కడ స్థానిక ఇప్పుడు నేను పోటీ చేస్తున్నటువంటి మాజీ మంత్రి గారు ఆ అది పటికి బెల్లం అనుకొని మింగారా? ఏమైపోయింది ఆ రాయి? ఆ రాయి తగిలితే ఈయనకు గాయమైతే శ్రీనివాస్ గారికి మళ్ళీ తగిలి గాయమయ్యి మళ్ళీ కింద పడి కాలికి తగిలిన రాయి ఈరోజు కనపడకుండా ఎక్కడికి వెళ్ళింది? ఒకవేళ అది పోలీసులే భద్రపరిచి ఇంతవరకు ఎందుకు బయట పెట్టలేదు? ఒకవేళ మీ దగ్గర అంటూ ఉంటే, లేదు అదే సతీషే చేశాడు అని మీరు భావిస్తున్నారు కదా, ఈరోజు బయటకు వస్తున్నాయి కదా విషయాలు. మరి వాళ్ళ తల్లిదండ్రులు చాలా స్పష్టంగా చెబుతున్నారు కదా, మాకు డబ్బులు ఇస్తామంటే మా పిల్లల్ని అమాయకంగా తీసుకుని వెళ్ళాం, మా పిల్లాడికి ఎలాంటి సంబంధం లేదని చెప్పి తల్లి చెబుతానే ఉంది. మరి దానికి సమాధానం ఏంటి? ఇప్పుడు కొత్తగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటామంటే కొత్తగా రాజకీయ రంగు పులమటం కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు చేయించారని చెప్తూ దాని గురించి అమ్మనే చెప్పారు కదా, మంత్రులు చెప్పారు, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు, అందరూ చెప్పుకుంటూ వస్తున్నారు కదా. ఇప్పుడు ఒక ఉదంతాన్ని కనుక మనం తీసుకుంటా ఉంటే ఐదంచెల భద్రత ఉంటుంది. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి గారికి ఐదంచెల భద్రత ఉంటుంది. అది సభ కాదు, రాజకీయ వే రాజకీయ వేదిక కాదు, అది బజార్లు వెంట వెళ్ళేది. వెళ్ళేటప్పుడు సమూహం పెద్దగా ఉండదు. దీనికి సంబంధించిన వాళ్లే ఒక పద్నాలుగు వందల మంది ఆయన కాపలాదారులు ఉన్నారు. వాళ్ళని కాదని రాయి ఇసిరితే అక్కడి నుంచి ఎల్లగాడ ఎవరన్నా? ఎన్ఎస్సి వారి యొక్క నిబంధనల ప్రకారం విద్యుత్ లేకుండా, వెలుతురు లేకుండా ఆయన ప్రయాణం చేయకూడదు కదా. ఆయన ఎందుకు నిలబడ్డాడు దాని మీద? ఆ సమయంలోనే ఎందుకు నిలబడ్డాడు? ఆ గజమాల వేసేటప్పుడు దాన్ని గీసుకుపోయిందని చెప్పి చాలామంది భావిస్తున్నారు. మనం ఆ చిత్రాలు కనుక చూస్తుంటే దాని ఆధారాలు కూడా కనపడతానే ఉన్నాయి. ఆ సమయంలో ఎలా అనుమతించారు? ఆయన తిరిగి వాహనంలో కదా కూర్చోబెట్టాల్సింది. లేదు, గాయమైంది, పక్కనే ఆయనకు సంబంధించిన వాహనం ఉంటుంది కదా ఈ వైద్యం చేసేది, మరి దానిలో కాకుండా అక్కడే ఎందుకు చేశారు? ప్రథమ చికిత్స అక్కడే ఎందుకు చేయలేదు? అదేమైనా శస్త్రచికిత్స చేసే అవకాశం ఉన్నదా? లేకపోతే ప్రాణహాని జరిగిందా? మళ్ళీ వైద్యశాలకు ఎందుకు వెళ్ళారు? ఇవన్నీ ప్రజలకు ఈరోజు అర్థం కాని విషయాలు. అంటే మరో కోడికత్తి నాటకం తిరిగి పునరావృతమైందని చెప్పని ప్రజలు భావిస్తూ ఉన్నారు. దాన్ని రాజకీయ రంగు పులవడం కోసం రాజకీయంగా బోండా ఉమ మీద వేస్తున్నారా, లేకపోతే కేశినేని నానిగారు చేయించారని చెప్పని భావిస్తున్నారా అని చెప్పని ఇప్పుడు రెండు రకాల వాదనలు బయటకు వచ్చినాయి. నేననేది ఏంటంటే ఇది బోండా ఉమా గారితో కేశినేని నానిగారితో సంబంధించింది కాదు, తాడేపల్లి స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. చాలా స్పష్టంగా అక్కడ కనపడతా ఉంది. నీకు ఐదంచెల భద్రతే కాకుండా ముఖ్యమంత్రి గారి పర్యటన జరిగే సమయంలో రెండు రోజుల ముందు నుంచి ఆ ప్రాంతంలో అన్ని పరిశీలన చేసిన తర్వాతే కదా ఆయనకు అనుమతి ఇచ్చేది. అంటే ఈ భద్రతా వైఫల్యం అంటూ జరిగితే దానికి బాధ్యులు ఎవరు? ఇంటెలిజెన్స్ ఐజీ బాధ్యులే కదా, అలాగే డీజీపీ బాధ్యులే కదా. ఇప్పుడు ప్రభుత్వం లేదు కాబట్టి, ఆపద్ధర్మ ప్రభుత్వం కాబట్టి దానికి బాధ్యులైనటువంటి చీఫ్ సెక్రటరీ గారే కదా బాధ్యులు. ముందు వాళ్ళ మీద కదా చర్యలు తీసుకోవాల్సింది. ఆ క్రాంతి రాణా గారే కదా బాధ్యులు, మరి ఆయన మీద కదా చర్యలు తీసుకోవాల్సింది. మరి అక్కడ పర్యవేక్షిస్తున్న అధికారులు ఏమైపోయారు? విద్యుత్ ఆ సమయంలో ఎందుకు ఆపారు? ఇది కదా ఆలోచించాల్సింది. ఒకవేళ మీరు భద్రతా కారణాల వల్ల విద్యుత్తు ఆపారు, మరి మీరు పునరుద్ధరణ చేసి వేరే దాన్ని ప్రత్యామ్నాయ మార్గం చూడాల్సింది మీరే కదా, అక్కడ వెలుతులు నింపాల్సింది మీరే కదా. చీకట్లో ముఖ్యమంత్రి గారిని వాహనం మీదకి ఎందుకు ఎక్కించారు? ఇన్ని ప్రశ్నలకు సమాధానం ఉందా వాళ్ళ దగ్గర? కాబట్టి ఎన్ని మనం పరిశీలించుకుంటా ఉంటే కుట్రకోణం చాలా స్పష్టంగా ఉందని అర్థమవుతా ఉంది కదా. దానికి నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి జరిగిందే తప్ప బయట వాళ్ళది కాదు. ఇది మాత్రం చాలా స్పష్టం. అమాయకులను బలి చేయాలనుకుంటున్నారు ఇప్పుడు, లేదు పార్టీ రంగు మొల పొలవాలి అనుకుంటున్నారు. నిన్ను కొట్టాలి అనుకుంటే గులకరాళ్ళు లేరు.
వేరే రకంగా చేస్తారు. నీకు మళ్ళీ దాని సింపతి సృష్టించాలని చెప్పని అవతల పార్టీ వాళ్ళు ఎందుకు భావిస్తారు? నువ్వు భావిస్తున్నావు మళ్ళీ దానివల్ల లబ్ధి పొందాలని చెప్పని. ఇది నిస్సందేహంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోతున్నారు కాబట్టి ముఖ్యంగా దీన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాష్ట్ర సమస్యలు, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు, ఒకవైపు నుంచి వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి షర్మిల గారు, సునీత రెడ్డి గారు రోజు మాట్లాడుతున్న విధానాల నుంచి జనాన్ని పక్కకు మళ్లించడం కోసం, తన వైఫల్యాలు ప్రజలు చర్చించకుండా ఉండటం కోసం ఈ యొక్క నాటకం ఆడాడని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
సార్, అంటే ఇప్పుడు ఈ ఏదైతే ఇన్సిడెంట్ అయిందో రాయి ఇన్సిడెంట్, దీంతో విలేజెస్లో ఏవైతే పల్లెటూర్లు ఉన్నాయో ఈ పల్లెటూరులో సింపతి పొందే అవకాశాలు ఉన్నాయా?
అంటే నానా పులి సామెత గుర్తుందా మీకు? చదువుకున్నారా మీరు? అంటే తండ్రి కొడుకులు ఇద్దరు ఆవుల మందం తీసుకొని కాపలాకి వెళ్తారు. ఏం చేస్తారంటే కొడుక్కి కర్ర ఒకటి ఇచ్చేసి, కత్తిలో కత్తి పెట్టుకున్న కర్ర ఒకటి ఇచ్చేసి, నువ్వు కాపలా కాస్తా ఉండి, ఇక్కడ పులి మీద పులి వస్తుంది, నేను వ్యవసాయ పనులు చేసుకుంటా ఉంటాను, పులి వస్తే ఒకసారి పిలువు అంటాడు. సరే నాన్న వస్తాడో రాడో అని చెప్పని పులి రాక తలకే కొడుకు పిలుస్తాడు. పిలిస్తే నాన్న వస్తాడు. ఎదురంటే పోయింది అంటాడు. రెండోసారి పిలుస్తాడు, అట్లానే నాన్న వస్తాడు. ఎదురంటే ఇప్పుడు వెళ్ళిపోయింది అంటాడు. వీడు ఆకతాయిగా చేస్తున్నాడనే ఉద్దేశంతో మూడోసారి నిజంగా పులి వచ్చిద్ది, ఈ అబ్బాయి కేకేస్తాడు, తండ్రి రాడు, పులి అబ్బాయినే తినేసిద్ది. ఇది నానా పులి సామెత. అంటే దీంట్లో చాలా నీతి కూడా ఉందన్నమాట. తిరిగి మళ్ళీ ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి అదే జరగబోతా ఉంది. ఒకసారి ప్రజలు అనుకున్నారు, నువ్వు చెప్పింది నమ్మారు, రెండోసారి నమ్మారు, మూడోసారి నమ్మారు. ఐదు సంవత్సరాలు నువ్వు చెబుతుంటే నమ్మకపోబట్టే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసి ఈరోజు ప్రతిపక్షాలకు అంత ప్రజా ప్రజాదరణ వస్తూ ఉంది. కాబట్టి ప్రజలైతే నమ్మే పరిస్థితుల్లో లేరు. రాష్ట్ర వ్యాప్తంగా నీ జిల్లా ప్రజలు నమ్మటం లేదు, నీ కుటుంబ సభ్యులు నమ్మట్లేదు, నీ శ్రేణులు నమ్మట్లేదు, నీ నాయకులు నమ్మట్లేదు, ప్రభుత్వ ఉద్యోగులు నమ్మట్లేదు, పారిశ్రామిక శుద్ధి కార్మికులు నమ్మట్లేదు, అంగన్వాడీ టీచర్లు నమ్మట్లేదు, ఆశా వర్కర్లు నమ్మట్లేదు. ఎవరు నమ్ముతున్నారు నిన్ను? విద్యార్థిని విద్యార్థులు నమ్మట్లేదు, వ్యవసాయదారులు నమ్మట్లేదు, ముఖ్యంగా మహిళా తల్లులు నమ్మట్లేదు. మద్యపాన నిషేధం గురించి నువ్వేం మాట్లాడావో ఈ రోజుకు వాళ్ళ చెవుల్లో గింగులాడుతానే ఉంది. తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచావు, రెండు వందలు ఉంది ఈరోజు పదహారు వందలు వస్తుంది కొన్ని ప్రాంతాల్లో. ఎలా నమ్ముతారు ప్రజలు? ఏం చేసావని నమ్ముతారు? ఏం చేసి చూపించావని నమ్ముతారు? కాబట్టి ప్రజలు ఆయన ఏం చెప్పినా కూడా ఈరోజు నమ్మే పరిస్థితి అయితే లేదు. నిజంగా నమ్మితే ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి చాలా గొప్పగా చెప్పుకుందాం మనం తర్వాత.
ఒకవేళ ఇప్పుడు ఈ సతీష్ అనే యువకుణ్ణి అదుపులోకి తీసుకొని ఇతనే చేశాడు అని మళ్ళీ ఆ కోడికత్తి శ్రీను సీనే రిపీట్ అయితే ఇతని భవిష్యత్ ఏంటి?
ఏముంటుంది? రేపు అధికారంలో అధికార మార్పిడి జరగబోతా ఉంది. అధికార మార్పిడి జరగంలోనే వాస్తవాలు బయటికి తీస్తారు. ఎర్ర పుస్తకం పట్టుకొని లోకేష్ బాబు గారు తిరుగుతూనే ఉన్నాడు, ఎవరిని వదిలిపెట్టడు. బాధ్యులైన అధికారుల్ని, దానికి ప్రేరేపించినటువంటి రాజకీయ నాయకుల్ని, దాన్ని అక్కడ నిర్వహించినటువంటి కార్యకర్తల్ని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అన్నీ బయటకు వస్తాయి. వీళ్ళలాగా ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో ఇంతవరకు ఒక ఆధారం కూడా, ప్రతిపక్షాల మీద మోపిన ఒక ఆధారం కూడా వీళ్ళు నిరూపించలేకపోయారు. కానీ లోకేష్ బాబు అనే వ్యక్తి మొత్తం ఏం జరిగింది ఉగ్గు పాలతో సహా కక్కిస్తాడు, అందుట్లో అనుమానం లేదు.
రైట్, thank you so much sir.